శ్రీ విద్యా గురు పరంపర. మొన్నటి రోజున మనం గురువుని గురించి చెప్పుకుంటూ గురు పరంపర అనే విషయాన్ని చెప్పాం. అయితే ఇవాళ ఒక ఆయన నాకు ఫోన్ చేసి, మీరు శృంగేరి పీఠానికి ఒక పరంపర ఉన్నది, వాళ్ళకి ధ్యాన శ్లోకం ఉంది, అలాగే ప్రతి సంప్రదాయంలోనూ కూడా ఒక పరంపర అనేది ఉన్నది అని చెప్పారు. మరి మన సంప్రదాయంలో పరంపర ఏమిటి అని అడిగాడు. మన సంప్రదాయంలో పరంపర ఏమిటి? దానికి సమాధానంగానే ఇవాళ ఈ శ్రీ విద్యా గురు పరంపర అనే విషయాన్ని చెప్పుకోబోతున్నాం. ఇక్కడ చూడండి, అసలు ఈ శ్రీ విద్య అనేది ఎక్కడ ప్రారంభమైంది, ఎప్పుడు ప్రారంభమైంది? శ్రీ విద్య అనేది ఉమామహేశ్వరులు, ఈ ఉమామహేశ్వరుల కన్నా ముందుగా మహాకామేశ్వరి, మహాకామేశ్వరుడు అంటే పరమేశ్వరి, పరమేశ్వరుడు, వీళ్ళ దగ్గర నుంచి ప్రారంభమైంది. ఒకానొక రోజున ఆ పరమేశ్వరి, ఆవిడ్నే మహాకామేశ్వరి అని అంటారు, పరమేశ్వరుడిని అడుగుతుంది. పరమేశ్వరి పరమేశ్వరుడిని అడుగుతుంది. ఏమని అడుగుతుంది? ఓ నాథా, భూలోకంలో ఎంత తపస్సు చేసినటువంటి వాళ్ళైనా, ఎంత జ్ఞానవంతులైనప్పటికీ కూడా, ఎంత పండితులైనప్పటికీ కూడా అజ్ఞానం వల్ల లౌకికమైనటువంటి ఈ లంపటంలో కూరుకుపోతూ ఉన్నారు. దీనికి అంతటికీ కారణం ఏమిటి అంటే తంత్రశాస్త్రము. తంత్రం వల్లే ఇదంతా జరుగుతూ ఉన్నది. దానివల్లే మానవుడు మోహంలో పడిపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ మానవుల్ని ఉద్ధరించేటటువంటి ఉపాయం ఏదైనా ఉందా? ఉంటే దాన్ని నాకు సెలవు ఇయ్యవలసింది, నాకు చెప్పవలసింది అని అడిగింది. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గుర్తించాల్సింది ఏమిటి అంటే, పరమేశ్వరి పరమేశ్వరుడు వీళ్ళిద్దరూ వేరు వేరు కాదు, ఇద్దరూ ఒకటే. ఒక నాణ్యానికి ఒకవైపున బొమ్మ, ఒకవైపున బొరుసు ఉంటుంది. ఇక్కడ ఒకళ్ళు బొమ్మ అయితే ఒకళ్ళు బొరుసు. ఎవరు? ఈ పరమేశ్వరి పరమేశ్వరుడు. వీళ్ళల్లో ఒకళ్ళు బొమ్మ, ఒకళ్ళు బొరుసు. అంటే ఇద్దరూ ఉంటేనే జ్ఞానము అనేది మనకి చలామణిలో ఉంటుంది. అలాగే ఇక్కడ పరమేశ్వరి పరమేశ్వరుడు ఇద్దరూ ఒకటే. ఆవిడికి తెలియక అడగల, ఆవిడికి తెలుసు, కానీ భక్తులకి అందరికీ తెలియజేయాలి అనేటటువంటి కోరికతో ఆవిడ ఇక్కడ ఈ విషయాన్ని పరమేశ్వరుడిని అడిగింది. ఇప్పుడు ఈవిడ ఏం చెబుతూ ఉన్నది అంటే, స్వామి నాకు ఏదైనా సరే నా భక్తుల్ని ఉద్ధరించేటటువంటి మార్గం ఏదైనా చెప్పవలసింది అంది. అప్పుడు శ్రీ విద్యాతంత్రము అనే ఒక కొత్త తంత్రాన్ని చెప్పాడు పరమేశ్వరుడు అన్నారు. ఈ పరమేశ్వరుడే ఆదినాథుడు, ఈయన్నే ఆదినాథుడు అంటారు. అయితే ఈ ఆదినాథుడు ఈయన ఎవరికి చెబుతూ ఉన్నాడు? పరమేశ్వరికి చెబుతూ ఉన్నాడు. ఇది శ్రీ విద్య ఇలా ప్రారంభమైంది. కాబట్టి ఇక్కడ శ్రీ విద్యకి మూలపురుషుడు ఎవరు అంటే ఆదినాథుడు, ఆయనే పరమేశ్వరుడు. అందుకే దీన్ని ఆదినాథ సంప్రదాయము అని అంటాం. అయితే దీన్నే పరమానందనాథ సంప్రదాయము, పరమానంద సంప్రదాయము అని కూడా మనం పిలవటం జరుగుతూ ఉన్నది ఈ శ్రీ విద్యనే. ఇక ఇక్కడ ఈ ఆదినాథుడు ఈ ఆదినాథుడు ఈ శ్రీ విద్యని మొట్టమొదటగా అమ్మవారికి చెప్పాడు, పరమేశ్వరికి చెప్పాడు. ఇప్పుడు ఈ పరమేశ్వరి ఆవిడేం చేసింది? ఈ విద్యను కొంతకాలం ఉపాసన చేసి త్రిమూర్తులలోనూ ప్రముఖులైనటువంటి మొట్టమొదటి వాళ్ళకి చెప్పింది, ఉమామహేశ్వరులకి చెప్పింది. ఆ ఉమామహేశ్వరులు ఆ విద్యను కొంతకాలం ఉపాసన చేసి వాళ్ళు లక్ష్మీనారాయణులకి చెప్పారు. ఈ లక్ష్మీనారాయణులు కొంతకాలం దాన్ని ఉపాసన చేసి వాణి హిరణ్య గర్భులకి చెప్పారు. ఈ వాణి హిరణ్య గర్భులు కొంతకాలం ఈ శ్రీ విద్యను ఉపాసన చేసి సిద్ధి పొంది అప్పుడు ఇంద్రాది దేవతలకు ఉపదేశం చేశారు. ఈ విధంగా దేవలోకమంతా కూడా శ్రీ విద్యని ఉపాసన చేసింది. శ్రీ విద్య మొత్తం మూడు భా మూడు ఈ పరంపర అనేది మూడు రకాలుగా ఉంటుంది, అంటే మూడు సమూహాలుగా ఉంటుంది. అవి దివ్యౌఘము, సిద్ధౌఘము, మానవౌఘము అని అంటారు. దివ్యౌఘము అంటే దేవతల యొక్క సమూహం, ఇప్పుడు మనం చెప్పుకున్నది.
మొట్టమొదటి ఉమామహేశ్వరులు, లక్ష్మీనారాయణులు, వాణి హిరణ్యగర్భులు, శచి పురంధరులు, ఆ తర్వాత ఈ దేవలోకం అంతా కూడా దేవతలందరూ కూడా. ఇది దివ్యోగం. ఆ దేవతలంతా ఈ విద్యను ఉపాసన చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు తదనంతరం సనకాయ సిద్ధాహ, అప్పుడు వాళ్ళు సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత వీళ్ళందరూ కూడా సిద్ధులు అన్నాం. వీళ్ళు నలుగురే కాదు సిద్ధులు, సిద్ధులు చాలామంది ఉన్నారు. మనకి తెలిసినటువంటి పేర్లు ఈ నాలుగే ఇక్కడ. వీళ్ళందరినీ కూడా సిద్ధౌఘము అని అంటారు. అంటే సిద్ధుల యొక్క సమూహము. వీళ్ళకి ఉపదేశం చేశారు. ఈ సిద్ధులు ఈ మంత్రాన్ని కొంతకాలం జపం చేసి వాళ్ళు సిద్ధి పొందిన తర్వాత అప్పుడు మానవుల దగ్గరికి వచ్చారు. దాన్ని మానవౌఘము అని అంటారు. ఈ మానవులు ఎవరు వచ్చారు? మొట్టమొదటిలో మానవుల్లో వచ్చినటువంటి వాడు వశిష్ఠుడు. వశిష్ఠుడి దగ్గరికి ఎందుకు చెప్తున్నామండి, వశిష్ఠుడి పేరే ఎందుకు చెప్తున్నాము అంటే, మునీశ్వరుల్లో ప్రముఖమైనటువంటి వాడు, ఋషీశ్వరుల్లో ప్రముఖమైనటువంటి వాడు వశిష్ఠుడు, పురోహితులలో ప్రముఖమైనటువంటి వాడు వశిష్ఠుడు, మానవులందరిలోనూ కూడా ప్రముఖమైనటువంటి వాడు, ఉత్తమమైనటువంటి వాడు ఎవరు అంటే వశిష్ఠుడు. అందుకని వశిష్ఠుడి పేరు చెప్తాం మనం. సరే, ఇప్పుడు వశిష్ఠుడు, ఈ వశిష్ఠుడి తర్వాత ఇక్కడి నుంచి పరంపరగా వచ్చింది. మొట్టమొదటిగా వశిష్ఠుడి దగ్గరికి వచ్చింది శ్రీ విద్య. అక్కడి నుంచి తత్పుత్రం శక్తిం, వశిష్ఠుడి యొక్క కుమారుడు శక్తి, ఆ శక్తికి చెప్పాడు వశిష్ఠుడు. ఆ వశ శక్తి దగ్గర నుంచి ఆయన యొక్క కుమారుడైనటువంటి పరాశరుడికి, ఆ పరాశరుడు కుమారుడైనటువంటి వ్యాసుడికి, ఆ వ్యాసుడి యొక్క కుమారుడైనటువంటి శుక మహర్షికి, ఇలా పరంపరగా వచ్చేస్తాం చూడండి. తండ్రి నుంచి కొడుక్కి, కొడుకు నుంచి మనవడికి అలా వచ్చేస్తూ ఉన్నది అది. ఇప్పుడు శుకుడి దగ్గర శుకమహర్షి దాకా వచ్చింది. అక్కడి నుంచి గౌడపాదం, శుకమహర్షి దగ్గర ఆ శుకుడి యొక్క శిష్యుడు గౌడపాదుడు, గౌడపాదుడు యొక్క శిష్యుడు గోవింద భగవత్పాదుల వారు, ఆ గోవింద భగవత్పాదుల యొక్క శిష్యులు శంకర భగవత్పాదులు. కాబట్టి ఇలాగా ఈ మానవ మానవ సమూహంలో ఎవరికి వచ్చింది మొట్టమొదట? వశిష్ఠుడు. వశిష్ఠుడి నుంచి ఆయన కుమారుడైన శక్తి, శక్తి నుంచి ఆయన కుమారుడైన పరాశరుడికి, పరాశరుడి కుమారుడైనటువంటి వ్యాసుడికి, వ్యాసుడి నుంచి ఆయన కుమారుడైనటువంటి శుకమహర్షికి, ఆ శుకుడి దగ్గర నుంచి గౌడపాదుడు ఆయన దగ్గరికి వచ్చింది. ఆ గౌడపాదుడి నుంచి గోవింద భగవత్పాదుల వారు, ఈయన ఎవరు అంటే శంకర భగవత్పాదుల యొక్క గురువు గారు గోవింద భగవత్పాదుల వారు, ఆయన దగ్గరికి వచ్చింది. ఆ గోవింద భగవత్పాదుల వారి దగ్గర నుంచి శంకర భగవత్పాదుల వారి దగ్గరికి వచ్చింది. ఆ శంకర భగవత్పాదుల ఆయన యొక్క శిష్యులకి అందరికీ కూడా ఈ శ్రీ విద్యని ఉపదేశం చేశాడు. శంకర భగవత్పాదుల యొక్క శిష్యులు ఎవరెవరున్నారు ఇది మీకు అందరికీ తెలుసు. ఎవరు అంటే సురేశ్వరాచార్యుడు, తోటకాచార్యుడు, హస్తామలకుడు, పద్మపాదుడు. ఈ నలుగురికి కూడా. ఈ నలుగురేనంటే మిగిలిన శిష్యులు చాలామంది ఉన్నారు, కానీ ముఖ్యమైనటువంటి శిష్యులు ఈ నలుగురే. కాబట్టి వీళ్ళ దగ్గరికి వచ్చింది. వాళ్ళ దగ్గర నుంచి పరంపరగా వాళ్ళు వాళ్ళ శిష్యులకి, వాళ్ళు వాళ్ళ శిష్యులకి ఇలా చెబుతూ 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 వాళ్ళందరి దగ్గర నుంచి ఇప్పుడు మీకు మంత్రం చెప్పినటువంటి గురువు గారి వరకు, మీకు మంత్రం చెప్పినటువంటి గురువు గారి దాకా వచ్చింది. ఇలా ఈ శ్రీ విద్యా పరంపర అనేది ఇది మన సంప్రదాయంలో ఉన్నటువంటిది. దీనికి ధ్యాన శ్లోకం ఏం చెప్పాం? ఆదినాథ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పరమానందనాథ పర్యంతాం వందే గురు పరంపరాం. ఆదినాథ సమారంభం, ఆదినాథుడి దగ్గర నుంచి ఈ విద్య ప్రారంభమైంది, అంటే పరమేశ్వరుడి దగ్గర. అక్కడి నుంచి అలా వచ్చి దివ్యయుగము సిద్ధయుగము పూర్తి మానవయుగంలోకి వచ్చి, అంటే మానవ సమూహంలోకి వచ్చి అక్కడ శంకరాచార్య మధ్యమాం మళ్ళీ శంకరాచార్యుడి దగ్గరికి వచ్చింది. ఆ శంకరాచార్యుడి దగ్గర నుంచి ఆయన యొక్క నలుగురు శిష్యులకి వచ్చి అక్కడి నుంచి పరంపరగా పరమానందనాథ పర్యంతం పరమానందనాథుడి దాకా వచ్చింది. అక్కడి నుంచి మీకు మంత్రం చెప్పినటువంటి గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆయన దాకా వచ్చింది. అందుకే దీన్ని పరమానందనాథ సంప్రదాయము అని మనం చెప్పటం అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ మనకి చిన్న అనుమానం వస్తుంది. ఇక్కడ మీరు చెప్పారండి బాగానే ఉంది, ఇది మన సంప్రదాయం అన్నారు, మరి మిగిలినటువంటి సంప్రదాయాల్లో కూడా ఇలాగే ఉంటుందా? ప్రతి సంప్రదాయంలోనూ కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది, ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది. మొట్టమొదటిగా చెప్పినటువంటి గురువు గారి పేరు, ఆ ఆది పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మాత్రమే మారుతుంది. ఇక్కడ మనం ఆదినా సమారంభం అని అన్నాం. మిగిలినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సంప్రదాయాన్ని బట్టి సదాశివ సమారంభం, లేకపోతే ఈయన నారాయణ సమారంభం, ఇలా ఆ బ్రహ్మదేవుడు ఆదిశక్తి సమారంభం, ఇలా వాళ్ళంతా కూడా మార్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఈ సంప్రదాయం ఇంచుమించుగా అన్ని సంప్రదాయాలు ఇలాగే ఉంటాయి.
ఇక ఇప్పుడు మీకు వచ్చినటువంటి అనుమానం ఇప్పుడు తీరిపోయిందా చూడండి. ఇది మన యొక్క సంప్రదాయం అని చెప్పాం. అయితే ఇక్కడ ఆచారంలోకి వచ్చేప్పటికీ దక్షిణాచారము, వామాచారము ఇట్లా రెండు రకాలుగా ఉన్నాయి కదా. అయితే మంది దక్షిణాచారం. దక్షిణాచారంలో కూడా పరమానందనాథ సంప్రదాయము. అతను అడిగింది ఏమిటి, మన సంప్రదాయాన్ని గురించి చెప్పండి అని, అందుకని చెప్తూ ఉన్నాను. మంది దక్షిణాచారం. దక్షిణాచారం అంటే దక్షిణాచారము అంటే వేదంలో చెప్పినట్లుగా మనం ఆచరిస్తూ ఉంటాం, వేద విధిని ఆచరిస్తూ ఉంటాం, అలాగే మనం చేస్తూ ఉంటాం వేదంలో చెప్పినట్టుగా. అంటే వైదిక సంప్రదాయం అన్నమాట ఇది. అందులో పరమానందనాథ సంప్రదాయము, అది గుర్తుపెట్టుకోవాల్సింది మీరు. మంది దక్షిణాచారంలో పరమానంద సం పరమానందనాథ సంప్రదాయము. ఈ రకంగా ఈ శ్రీ విద్య అనేది ఆవిర్భవించింది. ఇది మన సంప్రదాయంలో ఉన్నటువంటి శ్రీ విద్యా పరంపర, శ్రీ విద్యా గురు పరంపర.